Hi hello welcome to SASAFAMILYVOLGS. మీ అందరికైతే first of all thank you so much. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please like or subscribe, bell icon all అని క్లిక్ చేయండి, ఓకేనా? మరిన్ని వీడియోస్ అయితే మేము చేసిన ప్రతి ఒక్క వీడియో మీకైతే చేరుతుంది. ముందుగా అయితే మా పాప birthday vlog అండి ఇది. చాలా అంటే చాలా సంతోషకరంగా జరిగింది. మీ అందరి దీవెనలతో అయితే జరిగింది అనుకుంటున్నాను. ముందుగా మా husband and మా మరిది కలిసి birthday కోసం celebration కోసం అయితే డెకరేషన్ అయితే ప్రిపేర్ చేశారు.
Birthday celebration.
కేక్ అయితే కటింగ్ చేశాము. సెలబ్రేషన్ అయితే ఎంత గ్రాండ్గా చేశారంటే అంత గ్రాండ్గా చేశారు. ఈ ఇయర్ అయితే మా పాప birthday ఎంతో సంతోషకరంగా అయితే జరిగింది. ప్రతి ఒక్కరు పిలిచిన ప్రతి ఒక్కరు అయితే వచ్చారు, కాదనకుండా గిఫ్ట్ తీసుకొని వచ్చారు. వాళ్ళ ఆశీస్సుల కొద్దీ మా పాప కోసం అయితే ఆశీర్వదించి కొంచెం డిన్నర్ చేసి అయితే వెళ్ళారు. చూడండి, మీరే చూస్తున్నారు కదా, పక్కన వాళ్ళని, మా బిల్డింగ్లో వాళ్ళని ప్రతి ఒక్కరిని పిలిస్తే వాళ్ళ పిల్లలతో సుద్దాగా అయితే వచ్చారు. అంత హ్యాపీగా జరిగింది. నా ఫేస్లో మీరే చూస్తున్నారు అంత ఆనందాన్ని. నేను మా హస్బెండ్ అయితే కేక్ కటింగ్ అయితే చేపించాము. పిల్లలకి తినిపించకూడదు కదా, అందుకనే మేము కొంచెం కొంచెం అయితే తినిపిస్తున్నాం. అప్పటికి మా పాప అయితే ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు నోట్లో పెట్టుకోవాలా కేక్ అనేది అయితే చూస్తున్నారు చిన్నపిల్లలు, ఓకేనా? మీరు కూడా అయితే మా పాపని దీవించండి. ఇయర్ మంచిగా తన ఇయర్ మొత్తం కూడా మంచిగా చదువుకొని మంచిగా ఇయర్ సాగిపోవాలని మా పాపనైతే దీవించండి. మా కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని దీవించండి, ఓకేనా? మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని చూడండి ఫోటోల ద్వారా. ఈయనైతే మా కింద అక్క వాళ్ళు. ప్రతి ఒక్కరు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. గిఫ్ట్ ఇచ్చారని కాదు, ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళు భోజనం చేసి మేము birthday celebration అయ్యేంతవరకు ఉండి చెప్పేసి అయితే వెళ్ళారు, ఓకేనా? మేము కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే చిన్న చిన్న పిల్లలకి ఇచ్చాము. స్కూల్లో కూడా తను ఫ్రెండ్స్కి అయితే చాక్లెట్స్ అనేవి ఎలో లేవు. బనానా అండ్ వాళ్ళకి పెన్సిల్ బాక్సెస్, వాళ్ళ టీచర్స్కి పెన్నులు, ఆయమ్మలకి బనానా అందరికీ పంచింది. కానీ ఆ వీడియో అయితే నేను తీయలేకపోయాను, స్కూల్లోకి ఎలా ఉండదు. మా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు పిలవగానే, వాళ్ళు ఉంటారనే మేము నైట్ అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా జరిగింది. వ్లాగ్ అయితే చూసేయండి, ఓకేనా? నచ్చితే like and subscribe, bell icon అయితే క్లిక్ చేయండి. వీళ్ళేనండి మా అపార్ట్మెంట్ వాళ్ళు, మా పక్కన బిల్డింగ్ వాళ్ళు చాలామంది అయితే వచ్చారు. చాలా సంతోషంగా అయితే మా పాపని ఆశీర్వదించారు, ఓకేనా? మా పాప పిక్స్ అయితే చూసేయండి, ఎంత స్టైల్గా దిగిందో.
మా అత్తయ్య, మా అమ్మ, మా అక్క, మా అక్క వాళ్ళ పాప. చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారో మా ఫ్యామిలీ. ఇలాగే అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా మమ్మల్ని దీవిస్తూ ఉండాలని కోరుకుంటూ, మమ్మల్ని ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారని, మీరు కూడా మా కుటుంబంలో ఒకరు, మేము కూడా మీ కుటుంబంలో ఒకరిగా ఉంచుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గిఫ్ట్ అన్బాక్సింగ్ వీడియో కూడా పెడతాను. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ మరి ఒకసారి సాసా ఫ్యామిలీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, good night.